సో ఆ క్రమంలో ఇక్కడ ఏమని చెప్తున్నా, live in relationship live in relationship అనే దాంట్లో ఎస్ ఒకరినొకరు తెలుసుకునే ప్రయత్నం చేయడము, ఆ క్రమంలో అది భార్యాభర్తలాగా కలిసి, భార్య బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అయినా సరే కలిసి ఉండడం ఉండడంలో తప్పులేదు. ఉన్నంత మాత్రాన చంపుకోవాలని వాడు చెప్పిండు, నచ్చలేదు, వర్కౌట్ కాలేదు, వర్కౌట్ అయితే ప్రయత్నం చేసిన వర్కౌట్ కాలేదు, ఎండ్ చేసుకో. ఇప్పుడు ఒకటే ఆలోచించండి, విడిపోయేటోళ్ళు ఎవరైనా సరే, అది బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అయినా, హస్బెండ్ అండ్ వైఫ్ అయినా, లివ్ ఇన్ రిలేషన్షిప్ అయినా, ఇప్పుడు నీకు నచ్చకపోతే ఆ వ్యక్తి అసలు మీరు కలిసి ఉండకపోతారు కదా, ఫ్రెండ్షిపే చేయకపోతారు కదా, రైట్? కామన్ సెన్స్ అన్నప్పుడు there is a friendly వేగా కూడా విడిపోవచ్చు. ఇప్పుడు నచ్చట్లేదు, ఎందుకంటే దూరం నుంచి చూసినప్పుడు నచ్చింది, దగ్గరకు వచ్చే వరకు వాళ్ళ ఆలోచనలు మన ఆలోచనలు హండ్రెడ్ పర్సెంట్ కలుస్తలేవు, ప్రయారిటీస్ చేంజ్ అయిపోయినాయి అప్పటికిప్పటికి అన్నప్పుడు. కానీ అన్నప్పుడు కాదు, ప్రాక్టికల్ ఆలోచించు బ్రదర్. సో అన్నప్పుడు కనీసం ఒకప్పుడు నాకు నచ్చింది కదా, ఆ జ్ఞాప ఆ తీపి జ్ఞాపకాన్ని అది మెమరీగా ఉంచుకోవాలి కదా. నచ్చకపోతే నువ్వు కలిసే ఉండకపోదువు కదా, ప్రేమించకనే పోదువు కదా, ప్రపోజలే చేయకపోదువు కదా. కాబట్టి ఆ నచ్చిన మూమెంట్స్ జ్ఞాపకంగా ఉండని. So at least you love that person for some time, keep leave it leave that sweet memory as it is. ఒకప్పుడు నా జీవితంలో భాగస్వామిగా ఉండే, I shared my life, my bed, my body with another being, only one person in this universe. So cherish those memories, leave those memories, sweet memories as it is. ఆ స్వీట్ మెమరీస్ ఉండనియండి, అవన్నీ మర్చిపోయి ఎందుకు కొట్టుకెదా చూడు. Yes, now it is not working, okay, let us end end it in a friendly way. What is wrong in that? విడిపోయినా కూడా ఒక ఫ్రెండ్ లాగానో లేకపోతే ఒక ఒక మానవత్వం లాగా ఉండొచ్చు కదా, శత్రువు లెక్క ఉండాల్సిన అవసరం లేదు కదా. నచ్చకపోతే నువ్వు కలిసే ఉండకపోదు కదా, నీ శరీరాన్ని బట్టలు లేకుండా ఒక ఇంకో వ్యక్తికి చూపెట్టకపోదు కదా, అందరికి చూపెట్టం కదా, తల్లిదండ్రులకు చూపెట్టం కదా, పిల్లలకు చూపెట్టం కదా. అంటే నీ శరీరాన్ని ఇంకో థర్డ్ పర్సన్కి బట్టలు లేకుండా చూపెట్టే అంత క్లోజ్నెస్ ఒకప్పుడు ఉండే కదా. ఆ ఆ క్లోజ్నెస్ని ఎందుకు నువ్వు ఏమంటారు అన్ని మర్చిపోయి శత్రుత్వం పెంచుకొని చంపుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆలోచించుకోవాలి, ఎవరిది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఓకే, అర్థమైందా? సో కాబట్టి నేను ఏమంటున్నా అంటే, నచ్చకపోతే when things are not working out, ఏ పర్పస్కి అయితే మనం కలిసి ఉండాలనుకున్నామో ఆ పర్పస్ సాల్వ్ కాకుండా ఒక యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు it is better to end the relationship in a friendly way. విడిపోయినా కూడా ఒక ఫ్రెండ్గా ఎప్పుడన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడే స్థాయిలో ఉండగలగాలి ఆ relationship. That is the humanity, కనీసం మానవత్వం మనం ఉండాలి. ఇంకోటి నేను ఏమంటున్నా, పిల్లలు వచ్చినాక things are things will be different. It's నా పిల్లలు లేనప్పుడు ఉండే రిలేషన్షిప్ వేరే ఉంటుంది, పిల్లలు వచ్చినాక it it won't be same. అంత సింపుల్ కాదు. ఏది మళ్ళీ మళ్ళీ ఇంకో రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వడము, ఆ పిల్లలు టూ సైడ్స్, ఆమె పిల్లలు ఇతని పిల్లలు, అది అంత వర్కౌట్ అవ్వడం అనేది అంత ఈజీ కాదు. అది వెరీ రేర్ ఉంటుంది. ఎందుకంటే తన తల్లి లేకపోతే తన తండ్రి కాకుండా మూడో పర్సన్ వచ్చినప్పుడు ఆ పిల్లలు యాక్సెప్ట్ చేయరు వాళ్ళని.
సో వాళ్ళు ఎంత మంచిగా ఉన్నా ఆ తల్లి కానీ తండ్రి కానీ ఆ యొక్క స్టెప్ ఫాదర్ కానీ స్టెప్ మదర్ కానీ ఈ పిల్లలు they don't accept. వాళ్ళ మదర్ కాకుండా వాళ్ళ ఫాదర్ కాకుండా థర్డ్ పర్సన్ ని వాళ్ళ తండ్రి లాగా వాళ్ళ తల్లి లాగా పిల్లలు యాక్సెప్ట్ చెయ్యరు. అది ఏ దేశమైనా సరే. అర్థమైందా? సో చిన్నప్పుడు నా యొక్క ఏమంటారు ఒక బుద్ధి రానంత వరకు ఓకే, ఒక టెన్ ఇయర్స్ వరకు ఓకే. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ సమాజము ఇగో ఈయన మీ నాయన కాదు, నిన్ను డిఫరెన్షియేట్ చేస్తున్నాడు, నీ యొక్క నీ యాక్చువల్ స్టెప్ ఫాదర్ పుట్టిన వాళ్ళు డిఫరెంట్ ఉంది, నీకు డిఫరెంట్ ఉంది, అతను నిజంగా జెన్యున్ గా హగ్ ఇచ్చినా అగో నేను ఎన్నో టచ్ చేసిండు, ఇట్లా రకరకాల మిస్అండర్స్టాండింగ్స్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే you are not accepting the step father or step mother as your father or mother. కాబట్టి దానికి సమస్య, ఆ సమస్యకి పరిష్కారం లేదు. ఇక వాళ్ళని హండ్రెడ్ నీ రక్తం ప్రవహించదు కాబట్టి నిన్ను థర్డ్ పర్సన్ ని నిన్ను నీ తండ్రిలాగా నీ తల్లిలాగా యాక్సెప్ట్ చేయడానికి ఆ పిల్లలు మనం ఎన్ని చెప్పినా వాళ్ళు ఒప్పుకోరు, అది వర్కౌట్ కాదు, there is no solution. దానికి నేను ఏమంటున్నా అంటే ఓన్లీ ఈ ఈ యొక్క పిల్లలకి, నీ పిల్లలు కాని వాళ్ళకి నీవు ఈ ఈ two adults man and women they can live together. But ఈ పిల్లల్ని మాత్రం ఈ స్టెప్ ఫాదర్ కి స్టెప్ మదర్ కి కలవనియద్దు. కలిస్తే బయట కలవాలి కానీ విత్ ఇన్ the same ఇంట్లో కలిసి ఉండొద్దు. అర్థమైందా? లేకపోతే this will కన్ ఇది ఈ సమస్యకు పరిష్కారం లేదు. ఎగ్జా డైరెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. మా డాడీ వాళ్ళ అక్క, ఎవరు అక్క, పెద్దక్క, పెద్దక్క కొడుకు వాళ్ళ భార్య ఆమెకు మెంటల్గా ఏదో ఏదో అది మెంటల్లీ ఆమె కొంచెం రిటార్డెడ్ లాగా ఉండి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది, కాలబెట్టుకొని చనిపోయింది. చనిపోతే ఆమెకు ఒక కూతురు. ఓకే, ఈయన ఇంకా యంగ్లోనే ఉన్నాడు కదా, అరౌండ్ ఫార్టీ ఫైవ్ ఎంతనో ఉండే. సో ఏం చేసారు అందరు పెద్ద మనుషులు కలిసి ఇంకో ఆమె వేరే ఆమె, ఆమెకు ఒక కూతురు, ఆమెకు హస్బెండ్ చనిపోయిండు. సో ఆమెకు వీళ్ళిద్దరు పెళ్లి చేశారు. ఇప్పుడు ఇద్దరు కూతుర్లు అయిపోయారు. ఆమె ఆమె కూతురు ఒకరు, ఈయన ఈయనకు మొదటి భార్య ద్వారా పుట్టిన కూతురు ఒకరు. ఈ కూతురు ఆమె ఇద్దరు ఇద్దరు ఆడపిల్లని చాలా ప్రేమగా చూసుకుంటుంది తల్లి, ఎక్కడ డిఫరెన్షియేట్ చేస్తలేదు మేము మేము చూసినంత వరకు. అయినా సరే ఈ ఈ పెద్ద పెద్ద ఫస్ట్ వైఫ్ వాళ్ళ కూతురు ఆమె నాకు తల్లి లెక్క యాక్సెప్ట్ చేయదే. ఎందుకు చేయలేకపోతుంది ఈ అమ్మాయి అంటే ఆ చనిపోయిన ఆమె వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈమెకు చెవులని నింపుతా ఉన్నారు చెత్త. ఎవడు ఈ తండ్రి ఏం చేయగలుగుతాడు? ఏమి చేయలేడు. ఆమె ఏం చేయగలుగుతుంది? ఏమి చేయలేదు. సో the only solution ఏంది? ఈమె అక్క ఆ యొక్క వేరే వాళ్ళ దగ్గర అక్క దగ్గర పెంచడమా, హాస్టల్ వేయడమా చేసి ఈ తండ్రి బయట కలవాలి. అంటే ఈ ఈ స్టెప్ ఈ స్టెప్ తల్లి అదే ఏమంటారు అదే ఈ స్టెప్ తల్లి అదే సవతి తల్లి, సవతి తల్లి ఉన్న దగ్గర ఆ పిల్లని రాని, ఆ పిల్ల ఉండకూడదు, తండ్రి బయట కలవచ్చు.
లేకపోతే హాస్టల్లో మెయింటైన్ చేయొచ్చు. ఇది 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 చేయకపోతే ఇది ఎప్పుడు ఏదో ఒక ఈవెన్ ఈ మొన్న ఆ పిల్ల ఆ పిల్ల పేరేంది, అదే నిన్న చనిపోయి ఆ తల్లిని చంపేసింది చూడు, అంజలి కూతురు, ఏం పేరు, ఏం పేరు, ఐశ్వర్యనా కాదు పేరు ఏదో పేరు. సో సో ఆ కేసులో కూడా ఇదే పరిస్థితి. ఆమె ఫస్ట్ హస్బెండ్ చనిపోయినాక ఈ సెకండ్ హస్బెండ్ చేసుకున్నది. ఈ సెకండ్ హస్బెండ్ ద్వారా చిన్న కూతురు పుట్టింది. పెద్ద కూతురు ఈ ఇది యాక్సెప్ట్ చేయలేకపోతున్నది ఇతని తండ్రిలాగా. మా అమ్మ చిన్న కూతుర్ని మంచిగా చూస్తుంది, నన్ను చూడదని ఒక పగ పెట్టుకుంది. ఎట్లా వచ్చింది ఆ అమ్మాయికి? చుట్టుపక్కల నేబర్స్ అందరు, స్కూల్లో ఉన్న పిల్లలు అందరూ ఈయన మీ తల్లిగా తండ్రి కాదు, నువ్వు నిన్ను మంచిగా చూస్తలేరు, ఆమెకు చెత్త అంతా నింపేసారు ఆ అమ్మాయికి. ఆ చెత్త ఆ చెత్త ఆ పగ పెట్టుకొని ఈమెను ఎట్లయినా చంపాలి, లేకపోతే మా అమ్మ నన్ను బతకనియది, నా సంతోషాన్ని కానియదు, కనీసం నువ్వు మంచిగా చూడకుండా నేను ఎవరితోటో నా నా లైఫ్ నేను చూసుకుంటా అంటే కూడా ఏది నన్ను తీసుకొస్తున్నావు, నా నా సంతోషాన్ని హరిస్తున్నావు, నువ్వు మంచిగా చూడవు, చెల్లెనే మంచిగా చూస్తావు అన్న పగ పెట్టుకొని ఆమె చంపేసింది. అంటే ఆమె మైండ్ పాపం చిన్నప్పటి చిన్నప్పటి నుంచి ఈ సమాజం కరప్ట్ చేసేసింది. అర్థమైందా? సో కాబట్టి దీని సొల్యూషన్ ఏంది? ఒకటే ఇంట్లో ఉండొద్దిగా. ఆ అమ్మాయి యొక్క సొంత ఆ ఇద్దరి పుట్టనోళ్ళ పుట్టనోళ్ళు అయితే వాళ్ళని బయట వీళ్ళు కలిసి ఉండాలనుకుంటే ఆ అమ్మాయిని బయట ఉంచాలి. లేదు అంటే వీళ్ళు అక్కడే ఉండాలి, వీళ్ళిద్దరు రిలేషన్షిప్ బయట ఉండాలి, ఇంటికి రావద్దు, ఒకటే ఇంట్లో ఉండొద్దు. ఇట్లా ఏదైనా మీనింగ్ఫుల్ సొల్యూషన్ పట్టాలి. ఓకే, పిల్లలు వచ్చినాక, పిల్లలు రాకపోతే వేరే వేరే ఉంటుంది లెక్క. ఓకే, ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సో శంకర్, వాళ్ళ తండ్రి పేరు శంకరు, తల్లి పేరు శ్రీదేవి, వాళ్ళిద్దరు నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ అంట అది. సో ఆ క్రమ పీడిఎస్యు. సో ఆ క్రమంలో వాళ్ళు అప్పుడు ఏది యొక్క అజ్ఞాతవాసంలో చాలా కాలం గడిపితే వాళ్ళ యొక్క కోడలు, శంకర్ బ్రదర్ వాళ్ళ కోడలు ఈ అమ్మాయిని పెంచిందంట. ఓకే, సో తర్వాత ఏమంటున్నాడు, ఏది ఆయనకు పూర్ణచందర్కి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. ఓకే, కానీ అది మరి ఆ రిలేషన్షిప్ను పూర్తిగా కరెక్ట్గా ప్రాపర్గా డివోర్స్ తీసుకొని ప్రాపర్గా ఎండ్ చేసుకోకుండానే ఇది స్టార్ట్ చేసిండు. ఫస్ట్ అది పూర్తిగా ఎండ్ చేసుకున్నాక ఇది స్టార్ట్ చేస్తే కరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే సమ ఇక మళ్ళీ వాళ్ళు వచ్చి ఇబ్బంది పెట్టుడు, వాళ్ళ వాళ్ళ బా ఆ యొక్క ఫస్ట్ వైఫ్ వాళ్ళ అన్నదమ్ములు ఈయనను కొట్టడము, ఈ యొక్క వాళ్ళ పిల్లలు, ఇదంతా తలకాయ నొప్పి ఉండొద్దు. అంటే అంటే నాకేమనిపిస్తుంది అంటే మేబీ I'm wrong, నేను కానీ నేను చూసి చెప్తున్నా, వాళ్ళు ఫస్ట్ వైఫ్ తోటి ఆ రిలేషన్షిప్ ఉంటుంది, ఆ కిడ్స్ ఉంటారు, అన్నీ ఉంటాయి. కేవలం అందంగా కనిపిస్తే అనుభవించడానికి నేను విడగొట్టుకుంటున్నా, నాది అయిపోయింది అని చెప్పి వాడు అబద్ధం చెప్పి ఈమెతోటి అట్లా అప్పుడప్పుడు వచ్చిపో వచ్చిపోవుడు, ఎంజాయ్ చేసుడు అంతే. ఒక ఏమంటారు మన దగ్గర ఏమంటారు వెనకడ పెట్టుకుంటారు కదా, ఏమంటారు చిన్నిల్లు చిన్నిల్లు అనేటోళ్ళు కదా, ఇంకో ఇంకోటి. సో అట్లా అంటే ఇల్లు అఫేర్ మెయింటైన్ చేసుడు అన్నట్టు. వానికి పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, కానీ పెళ్లి చేసుకోను అంటే ఈ అమ్మాయి దగ్గరికి రానియదు, ఈమె అందంగా ఉంది, ఈమెను అనుభవించాలి. ఏం చేస్తున్నాడు ఈడు? అనుభవించడు కాకుండా ఇంకా వాని దోస్తులకి వాడు వ్యాపారం చేసే ప్రయత్నం, వానికి వానికి అప్పయ్యప్పుడు ఇట్లా ఎందుకు చేస్తున్నాడు? వానికి ఫస్ట్ వైఫ్ తోటి విడగొట్టుకునేది లేదు, వాడు డైవోర్స్ అప్లై చేయడు, కేవలం ఈమెకు అబద్ధాలు చెప్తాడు.
కేవలం అనుభవించడానికి. మళ్ళీ అమెరికాలో కూడా నా మాకు తెలిసినవాడు ఒకడు, ఇవన్నీ పేరు చెప్తే మీరు మీకు అందరికి తెలుసా అని పేరు, కానీ మళ్ళీ చెప్పుడు ఎందుకని చెప్తలేను, కానీ వాడు అదే చేసిండు. ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి, నేను డివోర్స్ డివోర్స్ తీసుకుంటున్నా పెళ్లి చేసుకుంటా అని చెప్పి అన్ని రకాలు మనం అనుభవించి ఏమ్రా పెళ్లి చేసుకో అంటే బ్లాక్ చేసిండు. మళ్ళీ వాడికి భార్య పిల్లలతోటి అట్లనే ఉన్నాడు మంచిగా. సో కాబట్టి నేనేమంటున్నా, ఈ ఫస్ట్ క్లారిఫై చేసుకోండి, వాడు నిజంగా డైవోర్స్ తీసుకున్నాడా విడిపోయిండా ఆలోచించుకోండి. వాడు డైవోర్స్ తీసుకున్నాక అఫీషియల్గా డైవోర్స్ వచ్చినాక అప్పుడు ఆలోచించండి కదా. వాడు మోసం చేస్తున్నాడు, కేవలం నేను అనుభవించడానికి, ఉంచుకోవడానికి, అప్పుడప్పుడు వచ్చిపోవడానికి నేను వాడు కథలు పడుతున్నాడు, అది అర్థం చేసుకోవాలి. ఓకే, ఏది చెప్పిన. సో తర్వాత చూద్దాం, ఇది మనకు వేరే వాళ్ళ యొక్క అనుభవాలు ఏమున్నాయో చూద్దాం, వేరే వాళ్ళు రాసినవి కానీ వాళ్ళ.